ఎలక్షన్ కమిషన్ని వెనకేసుకురావడానికి కొంతమంది బీజేపీ నాయకులు ఏమంటున్నారంటే, బీహార్కి బంగ్లాదేశ్ నుంచి బీహార్కు అనేక మంది ప్రవాసులు వచ్చారు, అందుగురించనే అరవై ఐదు లక్షల మంది ఆ ఓటర్లు తొలగించవలసి వచ్చిందని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకొస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు election commission చెంప చెల్లుమనేలా కొన్ని సమాధానాలు ఇచ్చింది. election commission ఏమంటుందంటే, మమ్మల్ని దొంగ అనకండి, ఓటు చోరీ అనకండి అని మాట్లాడుతుంది. పోలీసుల్ని పోలీసులు అంటారు, న్యాయవాదులని న్యాయవాదులు అంటారు, దొంగ పని చేసే వాళ్ళను దొంగలు అనకుండా ఇంకేమంటారు అని దేశ ప్రజలు మాట్లాడుకొస్తున్నారు. దేశ ప్రజలకు election commission సమాధానం చెప్పే రోజు వచ్చింది. నిజానికి దేశంలో న్యాయ వ్యవస్థ బ్రతికే ఉంది అని ఈ వార్తను చూస్తే మనకు అర్థమవుతుంది. అదేంటంటే, ఆ అరవై ఐదు లక్షల మంది పేర్లు చెప్పాలి. ఏ అరవై ఐదు లక్షల మంది? బీహార్లో అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తొలగించిన వారి పేర్లను చెప్పాలంటూ సుప్రీంకోర్టు ఈసీకి వెల్లడించింది. ఆ వార్త ఏంటని మనం డీటెయిల్గా వెళ్ళినట్టయితే, బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ డ్రైవ్ నిర్వహించింది. తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లను వెల్లడించాలని సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్కు ఆదేశించింది. వారిని ఓటర్ల జాబితా నుంచి ఎందుకు తొలగించారో కారణాల సైతం స్పష్టం చేయాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ బాగ్జాలతో కూడిన ధర్మాసనం నిర్దిష్ట ఆదేశాలు జారీ చేసింది. నిజానికి ఇప్పుడు election commission చాలా గట్టిగా ఇరుక్కుపోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే గత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో జూన్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి బీహార్లో. ఇప్పుడు ఇప్పుడు సంవత్సరం గడిచిన కాలంలోనే, అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్కి రెండు వేల ఇరవై ఐదు జూన్ తర్వాత ఇప్పుడు రెండు నెలలు గడిచింది. అంటే పద్నాలుగు నెలల తర్వాత, అంటే పద్నాలుగు నెలల్లోనే ఇరవై రెండు లక్షల మంది బీహార్లో చనిపోయారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. అంటే ఇప్పుడు election commission వీటికి సంబంధించినటువంటి ఇరవై రెండు లక్షల మంది చనిపోయారు అని సంబంధించినటువంటి ప్రూఫ్ అనేది ఇప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. దేశ ప్రజలు ఇప్పుడు ఈ విషయం గురించే ఎదురు చూస్తున్నారు. election commission ఇప్పుడు పంతొమ్మిది తారీఖు ఏం చెప్తుంది అని చెప్పేసి దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఆ వివరాలను జిల్లాల వారీగా సంబంధిత జిల్లా ఎన్నికల అధికారుల వెబ్సైట్తో పాటు బీహార్ ఎన్నికల ప్రధాన అధికారి వెబ్సైట్లో కూడా ఆగస్టు పంతొమ్మిదిలోగా ప్రచురించాలంటూ సూచించింది. నిజంగా ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు election commission అనేది మరి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ను ప్రచురిస్తుందా, ప్రచురింప ప్రచురించదా అని మరి వేచి చూడాల్సింది. ఒకవేళ ఈ అరవై ఐదు లక్షల మంది ఓటర్లను ప్రచురిస్తే కనుక బీహార్లో కానీ దేశంలో కానీ పెద్ద ఒక మరొక అనుభవం అనేది పేలుతుంది అని మాత్రం మనం ఒప్పుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సంవత్సరం ఒక ఒక్క సంవత్సరంలోనే అరవై ఐదు లక్షల ఓట్లు అనేటివి, ఫాల్స్ ఓట్లు అనేటివి ఉండవు అసలు. మరి దీనికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇలా తీసేశారా లేకుంటే ఇంకెవరిదన్నా సపోర్ట్తో తీసేశారా అనేది మనం వేచి చూడాల్సిందే. అయితే ఏ ఓటును ఎందుకు తొలగించారనే విషయాన్ని ఓటర్ ఐడి నెంబర్ సహాయంతో తెలుసుకునేలా ఆ డాక్యుమెంట్ చూడాలని సుప్రీం తన ఆదేశాల్లో పేర్కొంది. ఎవరైనా ఓటర్ల జాబితాలో తమ పేరు మళ్లీ చేర్చాలంటూ దరఖాస్తు సమర్పించుకునేటప్పుడు వారు గుర్తింపు వారు గుర్తింపు పత్రంగా ఆధార్ కార్డును కూడా సమర్పించవచ్చని పేర్కొంటూ పేపర్లలో, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియాలో బహిరంగ నోటీసులు ఇవ్వాలని సూచించింది. నిజానికి ఇంతకుముందు అంటే election commission supreme court వరకు రాకముందు ఆధార్ కార్డు చెల్లదు, ఆధార్ కార్డును పరిగణలోకి తీసుకోము అని చెప్పేసి. అంటే మిగతావి ఆధార్ కార్డు మినహాయింపు అంటే పాస్పోర్ట్ కానీ, లేదా ఎలక్ట్రికల్ బిల్ కానీ, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇట్లాంటివి పదకొండు పత్రాలను పరిగణలోకి తీసుకుంది election commission. కానీ నిజానికి గుడిసెల్లో నివసించే వారికి, ట్రైబల్స్కి కానీ ఇట్లాంటి పత్రాలు ఉన్నాయా? పాస్పోర్ట్ ఎంతమందికి ఉంటుంది ఈ రోజులల్లో? డ్రైవింగ్ లైసెన్స్ ఎంతమందికి ఉంటుంది? అంటే ఉండడానికి ఇల్లే లేవు వాళ్ళకు, బైకులు ఎందుకు ఉంటాయి, లేకపోతే బండ్లు ఎందుకు ఉంటాయి, కార్లు ఎందుకు ఉంటాయి? వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు లేవు, గుడిసెల్లో ఉంటున్నారంటే వాళ్ళకు డ్రైవింగ్ లైసెన్స్ ఎలా ఉంటాయి అనేది election commission ఇంత గ్రహ గ్రహించలేకపోయిందా అని చెప్పేసి దేశ ప్రజలు వాళ్ళపైన ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆమోదించదగ్గ పత్ర పదకొండు పత్రాల్లో ఆధార్ కార్డును కూడా చేర్చాలంటూ తదుపరి విచారణకు వచ్చే శుక్రవారానికి మరి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. గతంలో ఇంతకు ముందే సుప్రీంకోర్టు ఆదేశించింది ఏంటంటే అరవై ఐదు లక్షల మంది ఓటర్లను వాటి యొక్క లీస్ట్ను ప్రచురించాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కు చెప్తే election commission నిరాకరించింది. అంటే ఓటర్లకు సంబంధించినటువంటి జాబితాల యొక్క కారణాలు ఎందుకు తొలగించామనే కారణాలు మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వాలని చెప్పేసి చట్టంలో లేదని సుప్రీంకోర్టుకి సమాధానం ఇచ్చింది. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు election commission చెంప చెల్లుమనేలా సమాధానం ఇచ్చింది. మీరు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే బాగుండదు అన్నట్టుగా మాట్లాడుకొచ్చింది సుప్రీంకోర్టు. అయితే election commission ఇంకోటి ఏం మాట్లాడుకొచ్చిందంటే అరవై ఐదు లక్షల మందికి సంబంధించినటువంటి అంటే ఈ ఓటర్లను తీసేసినటువంటి జాబితాలు, ఈ పత్రాలు మేము రాజకీయ నాయకులకు ఇచ్చామని మాట్లాడుకొచ్చింది. ప్రజలు ఓటేసే ప్రజలు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి బతిమాలుకోవల్ల, అయ్యా మాకు ఓటు ఉందా లేదా చూసి చెప్పండి అని ఎలక్షన్ కమి సుప్రీంకోర్టు మళ్ళీ election commission అడిగింది. అయితే జాబితా నుంచి తొలగించిన ఓటర్ల వివరాలను బూతుల స్థాయిలో రాజకీయ పార్టీల ఏజెంట్లకు ఇచ్చామని ఈసీ తరఫున వాదనలు వినిపించినటువంటి న్యాయవాదులు అడ్వకేట్లు రాజేష్ గురువారం కోర్టుకు తెలుపగా తమ ఓటు ఉందో లేదో తెలుసుకునేందుకు ఓటర్లు రాజకీయ పార్టీల దగ్గరికి ఎందుకు వెళ్ళాలని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. నిజంగా అందుకే అంటున్నాము, ఆ న్యాయ వ్యవస్థ బ్రతికింది అని చెప్పేసి మరి ఈ వార్తలను చూసి మనం కొన్ని అర్థం చేసుకోవచ్చు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఓటర్లు స్థానిక రాజకీయ పార్టీల చుట్టూ తిరగాల్సిన అవసరం లేని యంత్రాంగం మీ వద్ద లేదా అని మళ్ళీ సుప్రీంకోర్టు election commission ప్రశ్నించింది. నిజానికి దేశంలో చాలా టెక్నాలజీ ఉంది, ఏ రకంగా టెక్నాలజీ వాడుకోవచ్చు, మరి ఎందుకు ఎందుకు మరి ఇలా చేస్తుంది అన్నది మనం ఆలోచించాలి. అయితే ఓటర్ ఐడి నంబర్తో వెతకడం ద్వారా జాబితాలో తమ పేర్లు ఉన్నది లేనిది ఓటర్లు తెలుసుకునే వీలు వీలుంటుందని జవాబునిచ్చారు. అంటే మన ఓటర్ ఐడి కార్డు మన ఓటర్ ఐడి కార్డు పైన ఒక నంబర్ ఉంటుంది, ఆ నంబర్ని తీసుకుపోయి మన వెబ్సైట్లో కొట్టగానే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ వస్తాయని చెప్పేసి ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి న్యాయవాదులు మాట్లాడుకొస్తున్నారు. నిజానికి ప్రజలు వెళ్ళి వాళ్ళ ఓటు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలా? ఇది ఎంతవరకు సంబంధించిన అంటే ఎలక్షన్ election commission ఎవరి కోసం పనిచేస్తుంది? election commission ప్రజల వైపు నుండి, ప్రజల తరపు నుండి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన వారిని అయ్యా మీరు ఓటు మీకు ఓటు హక్కు వచ్చింది, మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలా, ఇప్పటి నుంచి ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడంలో మీ పాత్ర కూడా ఉంటుంది అని మన వెనకాల నుండి election commission మనం నడిపించాల్సింది పోయి పార్టీలకు అతీతంగా పార్టీలకు సపోర్ట్గా పనిచేస్తుంది. అరవై ఐదు లక్షల మంది ఓటర్లను తీసేయడం అనేది ఇది చిన్న చిన్న అమౌంట్ కాదు, ఇది పెద్ద అమౌంట్. తొలగించిన వారి పేర్లు జాబితాని ఎందుకు పెట్టకూడదని ప్రశ్నించింది. వాస్తవం అంటే ప్రజలు ఎందుకు వెతుక్కోవాలి? మీరే తొలగించినటువంటి పేర్లను వారి యొక్క గ్రామంలో ఆ గ్రామ కార్యాలయంలో పెడితే వాళ్ళే చూసుకొని మా ఓటు పోయిందని చెప్పేసి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకుంటారు కదా. ఇటువంటి సవలతులు మీరు ఎందుకు కల్పించట్లేదని చెప్పేసి సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తుంది. అయితే చనిపోయిన ఒక చోటు నుండి మరొక చోటికి వెళ్ళిపోయిన రెండు చోట్ల ఉన్న వారి పేర్లను కూడా ఎందుకు పెట్టారు? వాస్తవానికి ఏంటంటే ఇట్లాంటి కారణాల వల్ల ఉన్న వాళ్ళని, అంటే రెండు చోట్ల ఉన్న వారిని కానీ, లేదా ఒక వైపు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళిన వారిని కానీ, లేదా ట్రాన్స్ఫర్ అయిన వారిని కానీ, రిటైర్ అయిన వారిని కానీ రెండు చోట్ల వాళ్ళకు ఓటు ఉండే అవకాశం ఉంటుంది. చనిపోయిన వారంటే తప్పకుండా వాళ్ళని తీసేయాల్సిందే. అంటే ఇటువంటి వారిని ఎందుకు ఉండవలసి వచ్చింది అని జస్టిస్ బక్షి అడిగారు. మీరు ఆ వివరాలను బహిష్కరిస్తే ఈసీ మీద ఉన్న అభిప్రాయాలు మారుతాయి అని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. వాస్తవానికి మీరు సజావుగా పనిచేస్తే, అంటే తీసేసిన వారి పేర్లనే మీరు వారి యొక్క గ్రామంలో నోటీస్ బోర్డులో పెడితే ఎలక్షన్ కమిషన్ మీద ప్రజలకు ఒక నమ్మకం కుదురుతుంది. ఇట్లాంటి దొంగ అనే పేరు మీ వైపున రాకుండా ఉంటుంది అని చెప్పేసి మన జస్టిస్ సూర్యకాంత్ ఈ మాట అన్నారు. అయితే ఎలక్షన్ కమిషన్లో పారదర్శక లేదని చెప్పేసి ఇప్పుడు దేశవ్యాప్తంగా మాట్లాడుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే మీరు ఈ వివరాలను బహిష్కరిస్తే ఈసీ మీద ఉన్న అభిప్రాయాలు మారుతాయి అని జస్టిస్ సూర్యకాంత్ అన్నారు. పారదర్శకత వల్ల ఓటర్లు విశ్వాసం కలుగుతుందన్నారు. ఓటర్ల జాబితాలో లేని వారి పేర్లు కారణాలతో సహా వెల్లడిస్తే ఓటర్లు పరిష్కార చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని, కాబట్టి అందరికీ అర్థమయ్యే భాషలో సామాన్యులకు అనుగుణంగా ఉండే విధంగా తొలగించిన వారి పేర్లు వెల్లడించాలని ఆయన స్పష్టం చేశారు. ఉదాహరణకు పూనందేవి అనే మహిళ పేరు తొలగిస్తే తన పేరు ఎందుకు తొలగించారో తెలుసుకునేలా ఈ జాబితా ఉండాలని సూచించారు. వాస్తవానికి పూనందేవి అనే మహిళ ఆమె పేరును తీసేస్తే ఎందుకు తొలగించారు? ఆమె మరణించడం వల్ల తీసేశారా, లేదా ఆమె ఓట్లు రెండు చోట్ల ఉండడం వల్ల తీసేశారా, లేదా ఆమె రెండు చో ఆమె ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళింది కాబట్టి ఆమె కొత్తగా అప్లై చేసుకునేటప్పుడు ఆమెకు ముందు ఓటు ఉంది కాబట్టి, ముందు ఓటర్ ఐడి కార్డు ఉంది కాబట్టి అందు గురించి తీసేశామనే కారణాలు మాత్రం తప్పకుండా వెల్లడించాలి గ్రామాలలో అనే రీతిలో సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కు ఆదేశాలు వెల్లడించింది. అయితే ఇంక కొన్ని వివరాలను చూసినట్టయితే సుప్రీంకోర్టు ఇప్పుడు ఒక గట్టి ఆదేశాలు ఇచ్చింది ఆ ఎలక్షన్ కమిషన్కు. ఇవి మీరు తప్పకుండా ఇవి మీరు తప్పకుండా పాటించాలి అని కొన్ని ఆదేశాలు ఇచ్చింది. అంటే బీహార్ సమగ్ర ఓటర్ల జాబితాకు సంబంధించి సుప్రీంకోర్టు శుక్రవారం జారీ చేసిన ఆరు నిర్దిష్ట ఆదేశాలను సుప్రీంకోర్టు తప్పకుండా పాటించాల్సిందే అని ఎలక్షన్ కమిషన్కు సుప్రీంకోర్టు చెప్పింది. అయితే తొలగించిన అరవై ఐదు లక్షల ఓటర్ల పేరును జిల్లా ఎన్నికల అధికారి వెబ్సైట్లో ప్రదర్శించాలి. వారిని ఓటర్ జాబితాలో ఎందుకు చేర్చలేదో ఆ కారణాలు ఆ కారణాన్ని నిర్దిష్టంగా పేర్కొనాలి. ఓటర్ ఐడి కార్డు నంబర్ ద్వారా ఈ సమాచారం వెతుక్కునేలా ఉండాలి. మనం ఇంటర్నెట్లోకి పోయి మన యొక్క ఓటర్ ఐడి మన ఓటర్ ఐడి కార్డు పైన నంబర్ని తీసుకొని అందులో పెట్టి అందులో కొట్టినట్టయితే మనకు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అందులో రావాలి. అందులో ఎందుకు తీసేయబడిందని రావాలి, మనకు సంబంధించిన డీటెయిల్స్ పూర్తిగా రావాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే తొలగించిన అరవై ఐదు లక్షల ఓటర్ల పేరును వెబ్సైట్లో ప్రచురించిన విషయాన్ని బీహార్లోని ప్రాంతీయ వార్తాపత్రికల ద్వారా ప్రజలకు ప్రజలకు తెలియజేయాలి. టీవీ, రేడియో ఛానళ్ల ద్వారా వెల్లడించాలి. జిల్లా ఎన్నికల అధికారులకు అధికారిక సోషల్ మీడియా ఖాతా ఉంటే దాని ద్వారా దాని ద్వారా ఈ విషయాన్ని ప్రజలకు దృష్టికి తీసుకెళ్ళాలి అని మళ్ళీ చెప్పుకొచ్చింది. సోషల్ మీడియా ద్వారా ఇలాంటి వారి యొక్క ఓటర్లను, ఓటర్ ఐడీలను తీసేస్తాము, తొలగించామని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా ప్రకటించాలని చెప్పేసి. అయితే దీంతోనే కా దీంతోనే కాకుండా ఆన్లైన్ పద్ధతిలో కాకుండా ఆఫ్లైన్ పద్ధతిలో కూడా, అంటే గ్రామాలలో ఒక నోటీస్ బోర్డులలో ఉంటుంది, ఆ నోటీస్ బోర్డులలో కూడా చాలా స్పష్టంగా నిర్దేశితంగా నిర్దేశించాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. ఏదేమైనా సరే సుప్రీంకోర్టు అనేది ఎలక్షన్ కమిషన్కు ఒక గట్టి వార్నింగ్ ఇచ్చింది. సజావుగా పనిచేయాలి, పారదర్శక పారదర్శకంగా పనిచేయాలని చెప్పేసి చెప్పింది. దాంతోనే పాటు బీజేపీ బీజేపీ election commission ఎందుకు వెనకేసుకొస్తుంది అనేది ఒక ప్రశ్నగా మారింది. ఇది సుప్రీంకోర్టులో జరిగింది. మరి సుప్రీంకోర్టు ఈరోజు మరి సుప్రీంకోర్టు ఈరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడనున్నారు. మరి ఏం మాట్లాడతారని మనం వేచి చూడాల్సిందే. Thank you.